Hi dear NEET students and parents, welcome back to my channel. Kaloji University, Telangana Kaloji University వాళ్ళు అయితే AYUSHకి సంబంధించిన మరి వీళ్ళైతే మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారమ్మా. AYUSHకి సంబంధించిన consolidated provisional merit list. This is ఏమైనా మీకు మెరిట్ లిస్ట్లో మీరు పేరు రాలేదంటే మీకు ఆల్రెడీ 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ మరి అదేవిధంగా మీరు లోకలా నాన్ లోకల్ అని ఏమైనా ఇష్యూస్ ఉంటే, గ్రీవియన్స్ ఉంటే, any grievance with regard to the merit list category card the notice immediately మరి ఈ మెయిల్ ఐడికి పంపించండి. ఆన్ ఆర్ బిఫోరు మనకి 15వ తారీఖు బుధవారం 15వ తారీఖు 4 గంటల లోపు మీరు వాళ్ళకి డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసి మెయిల్లో ప్రొవైడ్ చేయండి. అదేవిధంగా వాళ్ళ నంబర్స్ కూడా కాల్ చేయండి అమ్మా. Document support in grievance shall be uploaded mail along with grievance on or before 15వ తారీఖు మరి 4 గంటల లోపు అయితే everybody has to submit the మరి ఎవిడెన్సెస్ చూపాలి. ఎవిడెన్సెస్ చూపాలి. సపోజు if you are మీరు 9th to ఇక్కడ ఎవిడెన్సెస్ అంటే ఎవరు నాన్ లోకల్ లోకల్ అని వస్తుంది. 9th to 12th మరి చదివారు, 9th to 12th మీ యొక్క స్టడీ సర్టిఫికెట్ ఎవరైతే లోకల్ నాన్ లోకల్ ఇష్యూ అయితే మీరు ఈ స్టడీ సర్టిఫికెట్స్ తెలంగాణ పిల్లలైతే తెలంగాణ పిల్లలు మరి సబ్మిట్ చేయండి. మరి నాన్ లోకల్ మీరు బయట ఏమైనా మీ యొక్క పేరెంట్స్ కానీ బయట ఏమైనా ఉంటే మరి చదువుకుంటే మరి దానికి సంబంధించిన నాన్ లోకల్ అక్కడ రెసిడెన్స్ సర్టిఫికెట్ మరి అక్కడ స్టడీ సర్టిఫికెట్ ప్రతి ఒక్కరు కూడా స్టడీ సర్టిఫికెట్స్ అయితే సబ్మిట్ చేయండి అమ్మ. లేకపోతే ఏంటంటే పిల్లలు మీకు ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేందుకు అర్హులు. ఫైనల్ లిస్టు మెరిట్ లిస్టు వచ్చేసింది, వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది. మరి మొత్తము మరి ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారంటే ఇక్కడ చూద్దాం. 200 మరి AYUSHకి సంబంధించి స్టూడెంట్స్ ఒక 470, 490, 500, 600 సమ్ బాగానే ఉన్నారు. నా AYUSHకి సంబంధించిన స్టూడెంట్స్ మొత్తము 2400 మంది స్టూడెంట్స్ అప్లై చేసుకున్నారు AYUSHకి సంబంధించి. వీళ్ళు మెరిట్ లిస్ట్లో ఉన్నారు. ఈ మెరిట్ లిస్ట్లో ఉంటేనే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. మీకు ఆల్రెడీ తెలుసు కదా, మరి దాని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. బీడీఎస్ కానీ ఎంబీబీఎస్లో మెరిట్ లిస్టు ఇది ఉన్న వాళ్ళే వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలో ఇక్కడ కూడా మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటేనే AYUSH వెబ్ ఆప్షన్స్లో పెట్టుకోవాలి. ఇది స్టూడెంట్స్ మొత్తము 2000 పైన ఉన్నారమ్మా, 2400 దాకా మీరు స్టూడెంట్స్ అయితే ఉన్నారు. మరి రేపు మనకి 15వ తారీఖు 4 PM లోపు అయితే evidences you have to submit the evidences. అది చూడండి. ఇప్పుడు AYUSHకి సంబంధించిన list of students not eligible అమ్మ, వీళ్ళు మాత్రం ఎవిడెన్సెస్ ప్రొవైడ్ చేయండి అనమాట. ఇందాక చూపించింది నేను ఆల్రెడీ ఉన్నవాళ్ళు, మీ పేరు దానిలో ఉంటే ఓకే, దానిలో లేకపోతే మీరు evidences any grievance regarding the merit list చెప్పాను కదా. రేపు మరి 15వ తారీఖు 4 గంటల లోపు అయితే evidences everybody has to provide అనమాట. ఎందుకు సపోజు ఇక్కడ చూడండి, అసలు మీ ప్రాబ్లం ఏంది, ఒక స్టూడెంట్ తీసుకుందాం. ఇక్కడ స్టూడెంట్ ఒక నంబర్ స్టూడెంట్స్ ఉన్నారు.
మరి జైన్ ఫిమేలు, సంస్కృతి ఓయూ. ఇక్కడ వీరి వెరిఫికేషన్ రిమార్క్స్ ఏంది? 9 to 12th study certificate not uploaded. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పాను ఇంతకుముందు, ఇవి చూడకుండానే చెప్పాను, మీరు స్టడీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి. ఇక్కడ ఒక స్టూడెంట్స్ ఏంది? నాన్ లోకల్ not eligible. ఈ students not eligible, non local, వీళ్ళు ఆంధ్ర స్టూడెంట్స్ అయి ఉంటాడు. నో ఎస్ఎస్సి మార్క్స్ మేము. వీళ్ళు ఇవి సబ్మిట్ చేసుకుని ఏం చేస్తారంటే మీరు ఈ యొక్క మెరిట్ లిస్ట్లో మీ పేరు వచ్చేటట్టు చూసుకోండి. రేపు 4 గంటల లోపు మరి మీరు అప్లోడ్ చేస్తే మీకు non local, local study certificate. ఎక్కువగా ఏంటంటే పిల్లలు no 9th class study certificate అంటే అక్కడక్కడ చదివి ఉంటారమ్మా. అక్కడక్కడ చదివి ఉన్నప్పుడు వాళ్ళు స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ చూస్తారు. నాన్ లోకల్ not eligible, వీళ్ళు నాన్ లోకల్ స్టడీ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఎస్సిటీ ఇలాగా. మరి ఈ స్టూడెంట్స్ అయితే not eligible, ఇది చూసుకోండి. ఇక్కడ చూడండి, నాన్ లోకల్ ఎక్కువ మంది ఇంటర్ టీసీ not uploaded. ఇక్కడ చూడండి, ఇంటర్ టీసీ not uploaded. ఈ స్టూడెంట్స్ మీరు రేపు 4 గంటల లోపు ఎట్టి పరిస్థితుల్లోనూ everybody has to provide the evidences, send every evidences to the Kaloji University of Health Science వాళ్ళకి పంపిస్తే మీ యొక్క రిక్వెస్ట్ని చూసి, గ్రీవెన్స్ చూసి మళ్ళీ మీ పేరుని ఏం చేస్తారు, మళ్ళీ ఇక్కడ యాడ్ చేస్తారు. ఇక్కడ దీనిలో మీరు ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు యాడ్ అవుతుంది, లేకపోతే మీ పేరు ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇంటర్ మెమో not uploaded. అసలు ఇంటర్ మెమో చూడాలి కదా, ఇంటర్ మెమో అంత బ్లైండ్గా కొంతమంది స్టూడెంట్స్ మరి ఎందుకు ఉన్నారు మరి తెలియదు. కానీ సరే, కొన్ని అప్లోడ్ చేయకపోతే మరి ఇంటర్ మెమో 10th memo కూడా అప్లోడ్ చేయట్లేదు స్టూడెంట్స్. మరి ఉండొద్దాం, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. 9th class bonafide not uploaded. ఎక్కువ మంది కొంతమంది ఇంటర్మీడియట్ అప్లోడ్, 10th class intermediate. మళ్ళీ ఇక్కడ చూడండి, SSC memo not submitted. ఇక్కడ మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇది లైఫ్ ప్రాబ్లం, లైఫ్ క్వశ్చన్ కాబట్టి మీ యొక్క జీవితంతో దీంతో ముడిపడి ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా అప్డేట్ చేసుకోవాలమ్మా. అది మరి అందువల్ల మరి రేపు 4 గంటల లోపు everybody has to submit the evidences to the Kaloji University of Health Science. మీ పేరు దీనిలో వచ్చేస్తుంది. వీళ్ళు మాత్రమే ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే మెరిట్ లిస్ట్ వచ్చేసింది, వీళ్ళు మాత్రమే AYUSH వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది. All the best student, thank you, bye.